ఎంఎస్కి స్వాగం మండపేట నియోజకవర్గ ఎన్డిఏ ఎమ్మెల్యేగా మండపేట నియోజకవర్గం నుంచి నాలుగోసారి అత్యధిక మెజార్టీతో విజయం సాధించిన టీడీపీఏ వేగుళ్ళ జోగేశ్వరరావును మండపేట టీడీపీ కార్యాలయంలో నియోజకవర్గ టీడీపీ నాయకులు అభిమానులు ఆత్మీలు మిఠాయిలు తినిపించి శాలువాలు కప్పి పూలదండలు వేసి అభినందనలు తెలియజేశారు పైన పోలు గిల్లా రేచారు గుజగం జరు గుజగం జాడీచై ఈ కుర్చీ జనరాజ్యం వస్తువు మాది ఎందుకులలో కెలిచి ట్రైన్ ఫైన్ టంట్ ట్రైన్ ఫైన్ ట్రైన్ ఫైన్ వెళ్ళు వెళ్ళు పక్క సైడ్కెళ్ళవు ఈ ఒక్క ఛాన్స్ చాలు ఇక నీకు బాతు చెల్లు కి చాంబర్ కావాలి ఆ పూరి తినాలంటే ఆలో ఖర్మా కావాలి

జనం మంచి కథలు లేదు సొంత గంజాయి మొక్కన సేతి ఉంది ఇసుక కుంభకోణం నల్లడప్పు తక్కువ ఎక్కువ అసెంబ్లీలో బూతులు అరాచకపు చేతని రాష్ట్రం అంటే రాబడి అందిన కడిగి దోపిడి అసలు సిసలు

మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి